Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ ఊహలే నా ఊపిరి ఇరవయో భాగాన్ని వినేద్దాం. సంజు సమీర్ని చూసి మళ్ళీ రాముని చూసి, బాబాయ్ మీరు ఇంటికి వెళ్ళండి, అలాగే జాగ్రత్తగా మాకు ఈ విషయం తెలిసినట్లు ఎవరికీ చెప్పకండి అని అంటుంది. రాము సరే అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సంజు సమీర్ని చూస్తుంది. సమీర్ సంజు వైపు బాధగా చూస్తాడు. సమీర్ ప్లీజ్ కూల్గా ఉండు అని అంటుంది సంజు. సమీర్ కూర్చొని సంజు చుట్టూ చేతులు వేసి హత్తుకుంటాడు. సంజు సమీర్ తలపై ఒక చెయ్యి వేసి నిమురుతూ ఉంటుంది. సమీర్ కన్నీళ్లు సంజు చేతి మీద పడతాయి. సంజు వెంటనే సమీర్ ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని తన వైపు తిప్పుకొని, ప్లీజ్ సమీర్ బాధపడకు, నాకు తెలుసు నువ్వు మీ డాడీని ఎంత ప్రేమిస్తున్నావని, అలాంటి ఆయన ఇలా చేశారంటే నువ్వు ఎంత బాధపడుతున్నావో నాకు తెలుసు అని అంటుంది. బాధపడడం తప్ప నేనేం చేయగలను రౌడీ, నేను ఒక వేస్ట్ని, నన్ను ప్రాణంగా ప్రేమించిన నిన్ను గుర్తించలేకపోయాను. ఆశకి ఎవ్వరూ లేరు అన్న బాధ దూరం చేసి మంచి లైఫ్ ఇద్దామనుకున్నా, కానీ నేనే తనని ప్రమాదంలోకి నెట్టాను. నాన్న గురించి అసలు నిజం తెలుసుకోలేకపోయా. నేను ఒక ఫూల్ని, నా చుట్టూ ఇంత జరుగుతున్నా చూడలేకపోయిన గుడ్డివాడిని అని అంటాడు. సమీర్ నోటి మీద వేలు పెట్టి ష్ అని తన కన్నీళ్లు తుడుచుకుని, ప్లీజ్ ఏం మాట్లాడుకు, నిన్ను నువ్వు తప్పు పట్టుకోకు, అలా అయితే దీనికి నేను కూడా కారణమవుతాను, నేను కూడా ఆకాష్ని గుడ్డిగా నమ్మి మోసపోయాను అంటుంది సంజు. దానివల్ల నా లైఫ్ నేను కాక హాస్ని లైఫ్ను కూడా పోయింది. నేను కూడా నా ప్రేమ విషయంలో మూడో మనిషిని తీసుకొచ్చి ఇన్ని బాధలు పడ్డాను. ఇందులో అందరి తప్పు ఉంది కనుక ఒకరిని ఒకరు నిందించుకోకుండా ముందు జరగాల్సింది చూద్దాం, హనీకి అమ్మా నాన్నలుగా మంచి లైఫ్ ఇద్దాం అని అంటుంది. సమీర్ సంజుని అలా చూస్తూ ఉంటే సంజు సరేనా అని అడుగుతుంది. సమీర్ కూడా హుమ్ అని తల ఊపుతాడు. అయితే పద ఆఫీస్కి వెళ్దాం అని అంటుంది సంజు. లేదు రౌడీ, నాకు ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళే మూడ్ లేదు, నిన్ను ఇంటి దగ్గర దించి నేను కూడా ఇంటికి వెళ్తాను అని అంటాడు సమీర్. నువ్వు ఇంటికి వెళ్ళిపో సమీర్, నేను ఆఫీస్కి వెళ్ళి నా స్కూటీ తెచ్చుకుని వస్తాను అని అంటుంది సమీర్. ప్లీజ్ సంజు, నిన్ను ఒంటరిగా వదిలి నేను మళ్ళీ రిస్క్ తీసుకోలేను, కావాలంటే ఎవరికైనా చెప్పి నీ స్కూటీ ఇంటికి పంపిస్తాను, నువ్వు నాతో పద అని అంటాడు సమీర్. సంజు కూడా సరే అని అంటుంది. ఇద్దరూ కలిసి బయటికి వస్తారు. సమీర్ సైలెంట్గా కార్ స్టార్ట్ చేసి సంజుని ఇంటి దగ్గర దించి ఫాస్ట్గా ఇంటికి వెళ్ళిపోతాడు. సమీర్ వెళ్ళిపోతున్న వైపు సంజు చూస్తూ ఉంటుంది. పాపం అప్పటి వరకు సంజు తనని తాను కంట్రోల్ చేసుకుంది. సమీర్ ముందు ఏడిస్తే ఎక్కడా ఇంకా తను బాధపడతాడేమో అని అనుకుని సమీర్కి ధైర్యం చెప్పింది. కానీ ఇప్పుడు తన వల్ల కూడా కావడం లేదు. కొంతసేపటికి కళ్ళు తుడుచుకొని లోపలికి వెళ్తుంది. అక్కడ ఆశ బాబుని ఆడిస్తూ ఉంటే చూసి నార్మల్ అయి తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి మాయతో మాట్లాడుతూ ఉంటుంది. సమీర్ ఇంటికి వెళ్ళేసరికి అందరూ హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. సమీర్ నవ్వుతూ తల్లితో మాట్లాడుతున్న తండ్రిని చూడగానే ఆ నవ్వు వెనుక ఎంతటి రాక్షసుడున్నాడో ఊహించుకుంటూ పైకి వెళ్ళబోతాడు. వైజయంతి కొడుకుని చూసి సమీర్ అని పిలుస్తుంది. పైకి వెళ్ళేవాడల్లా ఆగి వెనక్కి తిరుక్కుండానే ఏంటమ్మా అని అడుగుతాడు. రేపు ఆఫీస్కి వెళ్ళకు, నీకు సంజుకి పెళ్ళికి ముహూర్తం పెట్టించడానికి గుడికి వెళ్తున్నాం అని అంటుంది వైజయంతి.
సరే అని తన రూమ్కి వెళ్ళిపోతాడు సమీర్. రూమ్లో ప్రశాంతంగా నిద్రపోతున్న హనీని చూసి పక్కనే కూర్చొని హనీని గుండెలకు హత్తుకుని, నిన్ను మాత్రం దూరం చేసుకోను బంగారం, ఈ డాడీ నీకు అన్ని సంతోషాలు అందిస్తాడు, మీ అమ్మను చంపిన వాళ్ళకు తప్పకుండా శిక్ష పడేలా చేస్తాడు, ఇదే ఈ డాడీ నీకు ఇస్తున్న ప్రామిస్, నీకు సంజుని అమ్మగా తీసుకొచ్చే లోపే వాళ్లకు శిక్ష పడేలా చేస్తాను అని అనుకుని హనీ నుదుటి మీద చిన్నగా కిస్ చేసి తిరిగి పడుకోబెట్టి ఫ్రెష్ అవడానికి వెళ్తాడు. సంజు వాళ్ళకు కూడా ఫోన్ చేసి గుడికి రమ్మని చెబుతుంది వైజయంతి వాళ్ళు. వాళ్ళు కూడా సరే అని అంటారు. నెక్స్ట్ డే అందరూ టెంపుల్కి వెళ్తారు. సమీర్ హనీని ఎత్తుకుని లోపలికి వెళ్తాడు. సంజు వాళ్ళు వీళ్ళకి ఎదురు వస్తారు. అందరూ కలిసి లోపలికి వెళ్తారు. హనీ సంజుని చూసి నవ్వుతూ అమ్మా అని అంటుంది. సంజు షాక్ అయి మళ్ళీ హ్యాపీగా హనీని ఎత్తుకుని ముద్దు పెడుతూ, హనీ నీకు నన్ను అమ్మా అని పిలవమని ఎవరు చెప్పారు అని అడుగుతుంది. పెద్దమ్మ ఉషా అమ్మ చెప్పింది అని అంటుంది. సంజు నవ్వుతూ ఉషా వైపు చూస్తుంది. ఉషా కూడా నవ్వుతూ సంజుని చూస్తుంది. వీళ్ళ దగ్గర ఇలా ఉంటే సమీర్కి మాత్రం శ్రీనివాస్ దగ్గర ఉండడానికి చిరాగ్గా ఉంటుంది. సంజు సమీర్ని చూసి ఏంటి అలా ఉన్నారు అని అడుగుతుంది. సమీర్ డల్లుగా ఏం లేదు అని అంటాడు. సమీర్ ఇంకా ఆ మూడు ఆ మూడ్లోనే ఉన్నట్లున్నాడు అని మరీ కదిలించకుండా సైలెంట్గా సమీర్ పక్కన నించుంటుంది. పంతులు గారు వారం రోజుల్లో సమీర్ సంజుల పెళ్లికి ముహూర్తం ఉందని చెబుతారు. అందరూ పెళ్లి త్వరగా జరగడమే కావాలని సరే అని ఆ ముహూర్తాన్ని ఖాయం చేస్తారు. అందరూ దేవుడి దర్శనం చేసుకుని ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. సంజు నైట్ సమీర్కి కాల్ చేస్తుంది. సమీర్ కొంచెం ముభావంగా ఫోన్ మాట్లాడతాడు. సంజు ఇంకా ఏమీ చేయలేక ఫోన్ కట్ చేసి సైలెంట్గా సోఫాలో కూర్చుంటుంది. వాసు వచ్చింది సంజుని చూసి ఏమైందిరా, ఎందుకు అంత డల్లుగా ఉన్నావు అని అడుగుతాడు. ఏం లేదన్నయ్య అని అంటుంది సంజు. ఏం లేకపోతే ఎందుకు అలా ఉండడం అని సరదాగా కాసేపు బయటకు వెళ్దామా అని అడుగుతాడు వాసు. వాసు చాలా రోజుల తర్వాత బయటకు వెళ్దామనేసరికి సరే అని, కానీ ఒక కండిషన్ అని అంటుంది సంజు. నాకు తెలుసు, నేను నీ స్కూటీ మీద రావాలి, నువ్వు నా బైక్ మీద వస్తావు అంతేనా అని అంటాడు. సంజు నవ్వుతూ వాసుని చూస్తూ బాగా గుర్తుపెట్టుకున్నావు, ఇంకా లేట్ ఎందుకు, నువ్వు అమ్మని పర్మిషన్ అడిగేలోపు నేను రెడీ అయి వస్తా అని వెళ్ళిపోతుంది సంజు. ఎన్ని రోజుల తర్వాత నీ ముఖంలో మళ్ళీ ఈ సంతోషం చూస్తున్నా సంజు, ఈ సంతోషం ఎప్పుడు ఇలానే ఉండాలి అనుకొని ఇప్పుడు అమ్మని అడగాలి, ఏమంటుందో ఏంటో అనుకొని ప్రభా దగ్గరికి వెళ్తాడు వాసు. వాసు ప్రభా చేత తిట్లు కాసి ఎలాగో ఆవిడ్ని ఒప్పించి హాల్లోకి వస్తాడు. సంజు వచ్చి వాసుకి ఎదురుగా నించుని వెళ్దామా అన్నయ్య అని అంటుంది. సంజు జీన్స్ అండ్ టీషర్ట్ పై బ్లాక్ జాకెట్ వేసుకొని ఉంటుంది. వాసు సంజుని చూసి ఏంట్రా మళ్ళీ మా రాక్షసి బయటకు వచ్చేసినట్లుందే అని అంటాడు. సంజు చిన్నగా నవ్వి వెళ్దామా అని అంటుంది. వాసు కూడా సరే అని అంటాడు. ఇద్దరూ కలిసి బయటకు వస్తారు. సంజు వాసు బైక్ని తీస్తే వాసు సంజు స్కూటీ తీసుకుని ఇద్దరూ కలిసి స్టార్ట్ అవుతారు. సంజు చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా చల్లని గాలిని ఆస్వాదిస్తూ బైక్ని నడుపుతుంది. వాసు కూడా సంజు ఆనందాన్ని చూస్తూ నవ్వుతూ స్లోగా వెళ్ళరా అని అంటాడు. వీళ్ళ ఇలా వెళ్తుంటే సడన్గా సంజు బైక్కి ఒక కారు వచ్చి అడ్డంగా ఆగుతుంది. సంజు వాళ్ళు కూడా ఆగుతారు. అందులోంచి సమీర్ దిగి వీళ్ళ వైపు కోపంగా చూస్తూ దగ్గరికి వస్తారు. సంజు హెల్మెట్ తీసి సమీర్కి ఎలా తెలుసా అని ఆశ్చర్యంగా చూస్తూ వాసు వైపు చూస్తుంది.
అంటే ఇందాక మనం స్టార్ట్ అయ్యే ముందు నాకు ఫోన్ చేశాడు, మనం ఇలా బయటికి వస్తున్నామని చెప్పా, ఈలోపు నువ్వు వచ్చావని నేను ఫోన్ కట్ చేసేసా, చూసుకోలేదు అని అంటాడు వాసు. సంజు కొంచెం భయంగా సమీర్ని చూస్తుంది. సమీర్ సంజు నెత్తి మీద ఒక్కటి వేసి, రౌడీ నిన్ను ఒక్కదాన్నే బయటికి వెళ్ళొద్దని చెప్పాను కదా, ఎందుకు వచ్చావు అని అడుగుతాడు. సంజు సమీర్ కొట్టిన చోట చేత్తో రుద్దుకుంటూ చిన్నపిల్లల ముఖం పెట్టి సమీర్ని చూస్తుంది. రేయ్ బావా, నా చెల్లికి తోడుగా నేను కూడా వచ్చాను, తను ఒంటరిగా ఏం రాలేదు అని అంటాడు వాసు. సమీర్ వాసు దగ్గరికి వెళ్తూ, అవును తనని కాదు, ముందు నీకు నాలుగు తగిలించాలి, జరుగుతున్నవి అన్నీ తెలుసు కూడా తనని బయటికి తీసుకుని వచ్చావు అని అంటాడు. ఏదో సరదాకు తన డల్గా ఉందని తీసుకుని వచ్చానులేరా అని అంటాడు వాసు. నీకు ఎలా చెప్తే అర్థమవుతుందిరా అని అంటాడు సమీర్. ఇప్పుడు ఏం కాలేదులే సమ్ సమీర్, కూల్ అవ్వు అని అంటుంది సంజు. సమీర్ కొంచెం కోపంగా, హా నీకు బాగానే ఉంది, నాకు మాత్రం మళ్ళీ ఎక్కడ నువ్వు దూరం అవుతావని భయంగా ఉంది అని అంటాడు. సంజు సమీర్ బాధ అర్థం చేసుకుని సారీ, ఇంకెప్పుడు ఇలా రానులే అని అంటుంది. సమీర్ కొంచెం కోపంగానే ఉంటాడు. సర్లే నువ్వు అలానే ఉండు, నేను వెళ్తున్నా అని బైక్ స్టార్ట్ చేస్తుంది సంజు. వెళ్ళను అన్నావు అంటాడు సమీర్. ఇదే లాస్ట్ అని అంటుంది సంజు. నేను వస్తాను, నువ్వు వెనక్కి జరుగు అని అంటాడు సమీర్. లేదు నువ్వే వెనక కూర్చో, లేకపోతే నేను వెళ్ళిపోతా అని అంటుంది సంజు. సమీర్ సరే అని వెనక కూర్చొని ఫైవ్ మినిట్స్లో నువ్వే వెనక్కి వస్తావు అని చూడు అని అనుకుంటాడు. వాసు వీళ్ళని చూస్తూ నవ్వుకొని అక్కడే ఉండిపోతాడు. సంజు బైక్ ముందుకు పోనిస్తుంది. సమీర్ కావాలని సంజు నడుం చుట్టూ చేతులు వేసి పట్టుకుంటాడు. సంజు షాక్ తగిలినట్టయి సమీర్ ఏంటిది అని అడుగుతుంది. స్పీడ్ ఎక్కువగా ఉంది కదా అందుకు పడిపోకుండా అని అంటాడు సమీర్. సంజు పాప స్పీడ్ తగ్గిస్తుంది. అయినా సమీర్ అలానే ఉండేసరికి సైలెంట్గా డ్రైవ్ చేస్తుంది. సమీర్ నవ్వుతూ తన గెడ్డాన్ని సంజు భుజం మీద ఉంచుతాడు. సంజు చేతులు నెమ్మదిగా వణుకుతూ ఉంటాయి. కొంతసేపటికి బైక్ ఆపేస్తుంది. సమీర్ దిగి ఏమైంది రౌడీ అని అడుగుతాడు. ఏం లేదు అని, మీరు నడపండి నేను వెనక కూర్చుంటా అని అంటుంది సంజు. సమీర్ వచ్చే నవ్వుని ఆపుకుంటూ బైక్ ఎక్కుతాడు. సంజు సమీర్కి వెనక ఎక్కుతుంది. సమీర్ బైక్ స్టార్ట్ చేస్తాడు. సంజు సమీర్ నవ్వడం అద్దం నుంచి చూస్తూనే కావాలనే సమీర్ చేశాడని సమీర్ భుజంపై ఒక్కటేస్తుంది. సమీర్ ఈసారి గట్టిగా నవ్వేస్తాడు. సంజు కూడా నవ్వేస్తూ సమీర్ని వెనక నుంచి గట్టిగా హత్తుకుని ఈ రోజుతో నా డ్రీమ్ తీరిపోయింది బేబీ అని అంటుంది. సమీర్ నవ్వుతూ సంజు చేతిని చిన్నగా కిస్ చేస్తాడు. అలా కొంతసేపు తర్వాత రిటర్న్ వచ్చి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. నెక్స్ట్ రోజు టైం తక్కువగా ఉండడంతో పెళ్లి పనులు మొదలవుతాయి. కార్డ్స్ కూడా ప్రింటింగ్ ఇస్తారు. సంజు సమీర్ ఆఫీస్కి వెళ్తారు. ఈవినింగ్ సంజు, సమీర్, ఉషా, ఆశ ఇంకా ఆకాష్ వాళ్ళు కూడా షాపింగ్కి వెళ్తారు. ప్రభా, వైజయంతి వాళ్ళు సంజుకి చీరలు సెలెక్ట్ చేసి పెళ్ళికి వచ్చే కొంతమంది బంధువులకి పెట్టడానికి బట్టలు సెలెక్ట్ చేస్తూ ఉంటారు. సంజు సమీర్కి షూట్ సెలెక్ట్ చేస్తూ ఉంటే సమీర్ హనీని ఎత్తుకుని సంజు సెలెక్ట్ చేసేవి చూస్తూ ఉంటాడు. ఆకాష్కి అక్కడ ఉండడం ఇష్టం లేకపోయినా ప్రీతి కోసం అక్కడికి వస్తాడు. సమీర్ ట్రయల్ రూమ్కి వెళ్ళేసరికి సంజు హనీ పక్కనే ఉన్న చైర్లో కూర్చుని ఉంటారు.
ప్రీతి సంజు దగ్గరకు వచ్చి ఎవరో చీరలు సెలెక్ట్ చేయడానికి రమ్మని చెప్పి తీసుకుని వెళ్తుంది. సంజు హనీని కూడా తీసుకుని అక్కడ కూర్చుని చూస్తూ ఉంటుంది. సమీర్ బయటకు వచ్చి సంజు అక్కడ లేకపోవడంతో కొంచెం పక్కకు చూస్తాడు. ప్రీతి, సంజు, హనీ ఒక దగ్గరకు ఉండడం చూసి చిన్నగా నవ్వుకుని వేరే డ్రెస్ తీసుకుని ట్రయల్ రూమ్కి వెళ్తాడు. సంజు హనీని గమనిస్తూనే ఉంటుంది. వీళ్ళకు కొంచెం పక్కగా ఆకాష్ చైర్లో కూర్చుని ఫోన్లో ఏదేదో చూస్తూ ఉంటాడు. తల పైకెత్తి ప్రీతి వాళ్ళ వైపు చూస్తాడు. పక్కనే ఆడుకుంటున్న హనీని చూస్తాడు. హనీ కూడా ఆకాష్ని చూస్తుంది. సంజు చేతిని నెమ్మదిగా విడిపించుకుని ఆకాష్ వైపు వెళ్తూ ఉంటుంది. ఆకాష్ తనని కాదు అన్నట్లు మొబైల్ చూసుకుంటూ ఉంటాడు. కానీ మనసొప్పక హనీని చూస్తాడు. నెమ్మదిగా అడుగులు వేసుకుంటూ తన వైపు వస్తూ ఉంటుంది. ఆకాష్కి రెండు అడుగుల దూరంలో ఉండగా హనీ ముందుకు చూస్తూ రావడం వల్ల పడబోతూ ఉంటే ఆకాష్ అలర్ట్ అయి హనీని పట్టుకుంటాడు. హనీ అమాయకంగా ఆకాష్ని చూస్తుంది. ఆకాష్ హనీని ఎత్తుకుని పైకి లేచి నించుంటాడు. హనీ తన చేతుల్ని ఆకాష్ మెడ చుట్టూ వేసి పక్కకు చూస్తూ ఉంటుంది. ఆకాష్కి ఏదో తెలియని సంతోషం కలుగుతుంది. అది ఎందుకో తనకే తెలియదు. ప్రేమగా హనీని చూస్తూ హనీ చేతిని చిన్నగా ముద్దు పెట్టుకుని ఏం చూస్తుందా అని పక్కకు చూస్తాడు. పక్కనే ఒక డాల్ బొమ్మ ఉంటుంది. ఆకాష్ దాన్ని చూసి చిన్నగా నచ్చిందా అని అడుగుతాడు. హనీ స్మైల్ ఇస్తుంది. దాన్ని తీసుకుని హనీకి ఇస్తాడు ఆకాష్. హనీ బొమ్మని తీసుకుని నవ్వుతూ హాయ్, thanks అని అంటుంది. ఆకాష్ హనీ నవ్వుతుంటే ప్రేమగా చూస్తూ ఉంటాడు. హనీ ఆ బొమ్మతో ఆడుతూ ఉంటుంది. సంజు ఎప్పటిలా హనీని చూస్తుంది. కానీ హనీ పక్కన ఉండకపోయేసరికి కంగారు పడుతుంది. ఇంతలో సమీర్ అక్కడికొచ్చి సంజుని పిలువబోయి పక్కకు చూసి హనీని ఎత్తుకుని ఉండడం చూసి వెంటనే ఆకాష్ దగ్గరకు వెళ్ళి హనీని తీసుకుంటాడు. ఆకాష్ సమీర్ అలా హనీని తీసుకునేసరికి ఎందుకో కొంచెం కోపంగా బాధగా చూస్తాడు. సమీర్ ఆకాష్ని చురుగ్గా చూసి హనీని తీసుకుని సంజు దగ్గరికి వస్తాడు. సంజు అప్పటికే పక్కన వెతుకుతూ ఎదురుగా ఎదురుగా చూసి సమీర్ ఆకాష్ దగ్గర నుంచి హనీని తీసుకోవడం చూసి సైలెంట్ అయిపోతుంది. సమీర్ సంజు దగ్గరకు వచ్చి చూసుకోవాలి కదా అని కోపంగా అంటాడు. సారీ సమీర్, ఇంతవరకు పక్కనే ఉంది, అంతలోనే అక్కడికి ఎలా వెళ్ళిందో తెలియదు అని అంటుంది సంజు. సరేలే, నా షాపింగ్ అయిపోయింది, మీరు కూడా త్వరగా పూర్తి చేసుకొని రండి అని హనీని తీసుకుని పక్కనే ఉన్న ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్తాడు సమీర్. ఆకాష్కి ఎందుకో బాధ పెరిగిపోతూ ఉంటుంది. హనీ వైపు చూస్తూ ఉంటాడు. హనీతో ఉన్న ఆ ఐదు నిమిషాలు మనసుకు ఎంతో హాయిగా ఉందో అని తనకే తెలుసు. ఆ స్పర్శ తన మనసుని తాకింది. ప్రీతి ఆకాష్ని చూస్తుంది. ఆకాష్ హనీ వెళ్ళిన వైపు చూస్తూ ఉండడం గమనించి బాధపడుతుంది. అంతా సరిగ్గా ఉండి ఉంటే సమీర్ ప్లేస్లో ఆకాష్ ఉండేవాడు. ఆ ప్రేమను పొందే హక్కు ఆకాష్కి మాత్రమే ఉన్న అర్హత లేదు. అంతేలే, ఎవరికి ఏది దక్కాలని ఉంటే అది వాళ్ళకే దక్కుతుంది. విధిని ఎవరు మాత్రం మార్చగలం అనుకుని సంజుతో వెళ్తుంది. అందరి షాపింగ్ అయిపోయేటప్పటికీ నైట్ అవుతుంది. హనీ సమీర్ భుజం మీద వాలిపోయి నిద్రపోతూ ఉంటుంది. ఆకాష్ ఒకసారి వాళ్ళని చూసి తర్వాత ప్రీతిని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సంజీ, సమీర్ వాళ్ళు కూడా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు.
తర్వాత రోజు పెళ్లి పత్రికలు కూడా వచ్చేస్తాయి. మొదటి శుభలేఖ దేవుడి దగ్గర ఉంచి తర్వాత పెళ్లికి పిలవడం కూడా మొదలు పెట్టాలని సమీర్ని గుడికి వెళ్ళడానికి ప్రభా పిలుస్తుంది. సంజు మాత్రం ఎప్పటిలా ఆఫీస్కి రెడీ అయ్యి బయటికి వస్తుంది. ప్రభా వంటగది నుంచి బయటికి వచ్చి సంజుని చూసి గుడికి వెళ్ళమని చెబుతుంది. సరే అమ్మా అని అంటుంది సంజు. అయితే వెళ్ళి రెడీ అవ్వు అని అంటుంది ప్రభా. ఎందుకమ్మా, నేను ఆల్రెడీ రెడీ అయ్యాను అంటుంది సంజు. ఇలా కాదు, చీర కట్టుకునిరా అని అంటారు ప్రభా. అమ్మో ఇప్పుడు చీర వద్దమ్మా, నేను ఆఫీస్ కూడా వెళ్ళాలి అంటుంది సంజు. శుభమా అని దేవుడి దగ్గరికి వెళ్ళి పత్రిక తీసుకుని వెళ్తున్నారు. చక్కగా చీర కట్టుకుని లక్ష్మీదేవిలా ఉంటే బాగుంటుంది, అయినా ఆఫీస్కి చీరతో వస్తే రానివరా ఏంటి అని అంటుంది ప్రభ. అది కాదమ్మా అంటుంది సంజు. ఇంకేం మాట్లాడుకు నాతో పద అని సంజు మాటలను వినకుండా సంజుని రెడీ చేసి అద్దం ముందు నించో పెట్టి, ఇప్పుడు చూడు ఎంత బాగున్నావో, నా దిష్టి తగిలేలా ఉంది అని అంటారు. సంజు చిన్నగా నవ్వుతుంది. జానకి పువ్వులు తెస్తూ, అవునక్క, ఆడపిల్ల ఎంత ఖరీదైన బట్టలు వేసుకున్నా ఈ చీర కట్టులో ఉండే అందం ఎందులోనూ రాదు అని అంటూ సంజుకి పూలు పెడుతుంది. జానకి సంజుని చూస్తూ సంజు హాసిని తన కళ్ళ ముందు తిరగడం గుర్తుకు వచ్చి చిన్నగా కంటతడి పెట్టుకుంటుంది. ఏంటి పిన్ని ఇది అని కళ్ళు తుడుస్తూ ఉంటుంది సంజు. ప్రభా కూడా హాసినిని సంజు చేసిన అల్లరి ఇద్దరు నవ్వుతూ ఇల్లంతా తిరగడం గుర్తుకు వచ్చి చీర కొంగుతో కళ్ళు తుడుచుకుంటుంది. సంజు వాళ్ళని ఓదార్చి రూమ్ నుంచి బయటికి తీసుకుని వస్తుంది. ఆశ సంజుని చూసి చాలా బాగున్నావు సంజు, బుట్ట బొమ్మలా అని తన కంటికి ఉన్న కాటుక తీసి సంజు చెవు వెంక చుక్కబెడుతుంది. సంజు నవ్వుతూ thanks అక్క అని ఆశాని హత్తుకుంటుంది. ఆశ బయటకు సమీర్ గారు వెయిట్ చేస్తున్నారు, వెళ్ళు అని అంటుంది. అవునా సరే అక్క బాయ్ అని బయటకు వెళ్తుంది సంజు. సమీర్ బయట కార్ని ఆనుకొని నించుని సంజు కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. సంజుని చూడగానే షాక్ అయి చిన్నగా నవ్వుతూ సంజు దగ్గరికి రాగానే, ఏంటి రౌడీ రౌడీ కాస్త దేవతలా రెడీ అయి దర్శనం కల్పించారే, మాకేంటి ఈ భాగ్యం అని అంటాడు. చేసింది చాలు, టైం అవుతుంది, కారు తీయండి అని అంటుంది సంజు. ఆఫీస్కి ఇలానే వస్తావా అని అడుగుతాడు సమీర్. ఏ ఇలా వస్తే అంటే బాలేనా అని అడుగుతుంది సంజు. బాగున్నావు కానీ అని, ఏం లేదులే వచ్చి కూర్చో అని కారు ఎక్కుతాడు. మీకు అర్థం కారు బాబు అని అంటుంది సంజు. సమీర్ చిన్నగా నవ్వి కార్ స్టార్ట్ చేసి గుడి ముందు ఆపుతాడు. సంజు సమీర్ కలిసి లోపలికి వెళ్తారు. పంతులు గారికి శుభలేఖ ఇచ్చి అర్చన చేయమని చెబుతారు. పంతులు గారు పూజ చేసి హారతి తీసుకుని వస్తారు. తర్వాత దేవుడి కుంకుమ ఇస్తారు. సమీర్ సంజుకి కుంకుమ పెడతాడు. ఇద్దరూ కలిసి బయటికి వచ్చేస్తారు. అక్కడి నుంచి డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్తారు. సంజు ఎప్పటిలా సమీర్ క్యాబిన్లో తన ప్లేస్లో కూర్చొని వర్క్ స్టార్ట్ చేస్తుంది. సమీర్ కూడా వర్క్ చేస్తూ మాటి మాటికి అది కావాలి, ఈ ఫైల్ కావాలని సంజుని పిలుస్తూ ఉంటాడు. ఫైల్స్ అన్నీ పైన సెల్ఫ్లో ఉండడంతో సంజుకి అందక ప్రతిసారి ఎగిరి మరీ అందుకుని సమీర్కి ఇస్తూ ఉంటుంది. మళ్ళీ సా అని పిలిచేలోపే సంజు చేయి చూపించి ఆగమని వెళ్ళి సెల్ఫ్లో ఉన్న ఫైల్స్ అన్నీ ఒకేసారి తీసుకొచ్చి సమీర్ ముందు టేబుల్పై పెట్టి అన్నీ ఇక్కడే ఉన్నాయి, మీకు కావాల్సిన ఫైలు మీరే తీసుకోండి అని అంటుంది సమీర్తో.
తలను పైకి వెనక్కి వాల్చి ఫైల్స్ కాదు సంజు, కాఫీ కావాలి అని అంటాడు సమీర్. సంజు తలనొప్పి ఏమో అనుకుని వెంటనే క్యాంటీన్కి వెళ్ళి కాఫీ కలిపి తీసుకుని వస్తుంది. సమీర్ ఇది ఇదిగోండి కాఫీ అని అంటుంది. తల తిప్పి సంజుని చూస్తూ నాకు కావలసిన కాఫీ ఇది కాదు అని అంటాడు సమీర్. సంజు కాఫీ టేబుల్ మీద పెట్టి చీర కొంగు నడుం దగ్గర దోపుకొని అసలు ఏంటి మీరు ఈరోజు ఇలా చేస్తున్నారు? ముందేమో ఆ ఫైల్ ఈ ఫైల్ అని వంద సార్లు తెప్పించారు, ఇప్పుడేమో కాఫీ అడిగి తెస్తే ఇది కాదు అంటున్నారు, ఏమనుకుంటున్నారు అని సమీర్ దగ్గరకు వస్తూ అడుగుతుంది. సమీర్ ఏం మాట్లాడకుండా సంజు వంక అలా చూస్తుంటే సంజు సమీర్ చూపుని గమనించి సరిగ్గా నించొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే సమీర్ సంజు చేయి పట్టుకుని లాగుతాడు. సంజు విసురుగా వెళ్ళి సమీర్ ఒడిలో పడుతుంది. సంజు షాక్ అయి లేవబోతుంటే సమీర్ సంజుని వెళ్లకుండా తన చేతులు సంజు చుట్టూ వేసి బంధించేస్తాడు. నాకు కాఫీ కావాలని అది కాదు అని అంటాడు సమీర్. సమీర్ ఏమంటున్నాడో అర్థం కాక ఒక పక్క సమీర్ వల్ల నోట మాట రాక సమీర్ని చూస్తుంది సంజు. సమీర్ సంజుని చూస్తూ తన పెదాలతో సంజు పెదాలను లాక్ చేస్తాడు. సంజు ఒక్క సెకండ్ షాక్ అయి అలా ఉండిపోతుంది. రెండు నిమిషాల తర్వాత సమీర్ సంజుని వదిలేస్తాడు. సంజు సిగ్గుతో సమీర్ని చూడలేక తల దించేస్తుంది. సమీర్ సంజు అలా ఏమనకుండా ఉండేసరికి బాధపడిందేమో, సారీ సంజు నీకు ఇష్టం లేకుండా అని అంటుంటే ఈసారి సంజు సమీర్ పెదాలని తన పెదాలతో టచ్ చేసి వదులుతుంది. సమీర్ సంజుని అలా చూస్తూ ఉంటే సంజు నవ్వుతూ సమీర్ నుంచి విడిపించుకుని సమీర్ని చూస్తూ మీరు బయటకు కనిపించరు కానీ పెద్ద ముదురే అని అంటుంది. అవునా, thanks అని వర్క్ చేసుకుంటుంటాడు సమీర్. సంజు కూడా తన ప్లేస్కి వెళ్ళిపోయి వర్క్ చేయాలని చూస్తుంది కానీ తన వల్ల కాదు. సమీర్ ఇంతకుముందు చేసింది గుర్తుకు వస్తుంటే డిస్టర్బ్ అయిపోతూ వామ్మో ఉదయం ఇలానే వస్తావా అంటే ఏం అర్థం కాలేదు, కానీ ఇక్కడి నుంచి చచ్చిన చీర కట్టుకొని ఈయన ముందుకు రాకూడదు అని సమీర్ వర్క్ చేసుకోవడం చూసి నాకు పిచ్చెక్కించి ఏం తెలియనట్లు ఎలా వర్క్ చేసుకుంటున్నాడు చూడు అని అనుకుంటూ ఉంటే, వర్క్ చేసుకుంటేనే అలా చూడకు, మళ్ళీ వర్క్ ఆపాల్సి వస్తుంది, తర్వాత నువ్వు ఏం చెప్పినా వేస్ట్ అని అంటాడు సమీర్. అమ్మో ఈయన అన్నంత పని చేస్తారు అనుకొని సైలెంట్గా వర్క్ చేసుకుంటుంది సంజు. ఈవినింగ్ సమీర్ సంజుని ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోతాడు. శ్రీనివాస్ ఒక గోడౌన్కి వెళ్తాడు. ముని అక్కడికి వస్తాడు. చెప్పు ముని, నైట్ వచ్చిన సరుకు పోలీసులకు ఎలా దొరికింది అని అడుగుతాడు శ్రీనివాస్. తెలియదు సార్, మేము జాగ్రత్తగానే ఎవరికంటా పడకుండా వచ్చేసాం, కానీ పోలీసులకు ఎలా తెలిసిందో ఏమో తెలియదు, చివరి నిమిషంలో వచ్చారు, మేము వాళ్ళ కంట పడకుండా తప్పించుకుని వచ్చాం అని అంటాడు ముని. సరేలే అది నేను చూసుకుంటా, మూడు రోజుల్లో పెద్ద మొత్తంలో మెడిసిన్స్ రాబోతున్నాయని అవి చాలా జాగ్రత్తగా తీసుకువెళ్ళండి అంటాడు శ్రీనివాస్. నేను పెళ్లిలో ఉంటాను కనుక రాలేను, నువ్వే అన్నీ చూసుకోవాలి అని చెప్పి కొంత డబ్బు ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. శ్రీనివాస్ కారులో కూర్చొని అసలు పోలీసులకు ఎలా తెలిసిందని ఆలోచిస్తూ ఉంటాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.